సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మున్సిపాలిటీ పరిధిలో ఉండి గత ఇరవై సంవత్సరాలుగా ఎలాంటి రోడ్డు సౌకర్యం లేని సుందరయ్య కాలనీకి ప్రస్తుత ఎమ్మెల్యే మందుల సామేల్ రోడ్ డ్రైనేజీ నిర్మాణం కోసం ప్రత్యేకంగా మున్సిపాలిటీ నిధుల నుండి కోటి రూపాయలు కేటాయించినందుకు కాలనీ వాసులు ఆయన చిత్రపటానికి ఆదివారం పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వై నరేష్ మాట్లాడుతూ ఎంతో మంది ప్రజాప్రతినిధులు, అధికారులకు కాలనీ వాసులు కనీసం రోడ్డు సౌకర్యం కల్పించాలి అని విన్నవించుకున్న రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేయలేదని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ శాఖ అధ్యక్షులు పేరాల వీరేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ పరమేష్, లక్ష్మి, పానుగంటి గణేష్, రాజు, శోభ, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
బేబీ కేర్ ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయంతో చిన్న పిల్లలకు కావలసిన అన్ని రకాల వైద్య సేవలు అందించడానికి మీ ముందుకొచ్చింది బేబీ కేర్ పిల్లల హాస్పిటల్. పిల్లలకు వచ్చే ఫిట్స్, కామెర్లు, జ్వరం, జలుబు అన్ని రకాల సమస్యలకు చికిత్స అందించబడును. బరువు తక్కువగా పుట్టిన పిల్లలకు అత్యాధునిక చికిత్స, పిల్లల్లో వచ్చే కామెర్లకు ఫోటోథెరపీ ద్వారా ట్రీట్మెంట్ ఇవ్వబడును. Baby care children hospital, Tirumala grand వెనుక, విద్యానగర్, సూర్యాపేట. అపాయింట్మెంట్ కొరకు nine triple zero two four seven double six eight.
శాసనసభ్యులు ఎన్నికైన తర్వాత కస్తూర్బా స్కూల్ సందర్శించడానికి ఒక సందర్భంగా మందుల సామేల్ గారు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. వారు రావడంతో ఈ రహదారి చూసి, ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూసి, ఇక్కడ చాలా దారుణంగా ఉన్న ఈ రోడ్లు, ఏమి సమస్యలు ఉన్నాయని నన్ను అడిగి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ నీటి సమస్య, డ్రైనేజీ, సీసీ రోడ్లు కావాలన్నా చాలా సంవత్సరాల నుంచి ఈ యొక్క సమస్యలు ఇక్కడ చెత్తకుప్పలాగా కూరుకుపోయి ఉన్నటువంటి సమస్య ఉన్నది. గతంలో ఏ నాయకులు కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి పట్టించుకున్న దాఖలాలు లేవు. మీరైనా ఖచ్చితంగా పట్టించుకుంటారని ఇక్కడ ప్రాంత వాసులందరూ కూడా మీకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మిమ్మల్ని అందరూ కూడా ఓట్లు వేసి గణనీయంగా మీకు మద్దతు తెలిపారు. మీరైనా ఈసారి ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు తీర్చాలని చెప్పేసి నేను వారికి వారికి నేను వివరించడం జరిగింది. తర్వాత ఎంపీ ఎలక్షన్లో వచ్చినప్పుడు కూడా నేను ఇక్కడ ఓట్లు అడగడానికి వచ్చి కూడా స్వయంగా అన్నా నేను ఈ ప్రాంతానికి రావడం జరిగింది. అందరూ ఉన్నారు సమయంలో ఫోన్ ద్వారా లౌడ్ స్పీకర్ పెట్టి రోడ్డు అడుగుతున్నారు, రోడ్లు వేస్తే ఇక్కడ అందరూ కూడా గంపగుత్త మన కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తామని చెప్తున్నారు. మీరు ఈ ఫోన్ ద్వారా వీళ్ళందరికీ కూడా మీరు ఖచ్చితంగా హామీ ఇవ్వాలని చెప్తే వెంటనే నరేష్ నా తరపున వాళ్ళందరికీ కూడా వాగ్దానం అయ్యి మొదటి దఫాలో సుందరయ్య కాలనీకి కోటి రూపాయల వరకు మనం ఖచ్చితంగా వ్యయం కేటాయించి వారి యొక్క డ్రైనేజీని కానీ సీసీ రోడ్డు సమస్యను తొలి దఫాలో మనం తీరుద్దాం. దశల వారీగా, ఒకేసారి కాకుండా దశల వారీగా మొత్తం ఈ సుందరయ్య కాలనీలో ఖచ్చితంగా ఆయన దగ్గరికి ఇక్కడికి స్వయంగా వచ్చి నేను వీక్షించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటిని కూడా పూర్తి స్థాయిలో నా పీరియడ్ అయిపోసరికే ఖచ్చితంగా తీరుస్తానని చెప్పేసి అని చెప్పేసి మీ అందరూ కూడా ఫోన్ ద్వారా వాళ్ళు ఆ రోజు వివరించడం జరిగింది. ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాటను తప్పకుండా నిన్న జరిగినటువంటి కౌన్సిల్ మీటింగ్లో ఫస్ట్ ఫస్టే సుందరయ్య కాలనీకి కోటి రూపాయలు కేటాయించాలని చెప్పేసి స్వయంగా ఎమ్మెల్యే గారు కోటి రూపాయల వ్యయాన్ని సుందరయ్య కాలనీకి ప్రకటించారు. మీ అందరి తరఫున, నా తరఫున వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ ఈ వారంలో ఎమ్మెల్యే గారు స్వయంగా ఈ ప్రాంతానికి వస్తారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అన్నింటిని, అన్ని వీధులను పరిశీలించి దఫల వారి వారి దానిగా అన్ని ఏ అయితే ఇక్కడ వీధులు ఉన్నాయో అన్ని వీధులకు ఖచ్చితంగా సీసీ రోడ్లు, డ్రైనేజీ, ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్న దానికి కూడా ఈ అధికారులు ఈ రెండు మూడు రోజులు వస్తారు. ఖచ్చితంగా మీకు నీటి సమస్య, కాలువలు, సీసీ రోడ్డు సమస్యను పూర్తి స్థాయిలో మేము అందరం కూడా తీర్చడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. మీ మద్దతు కూడా కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తులో మీ మద్దతు ఉండాలని చెప్పేసి కూడా మేము అందరిని కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.